జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఉత్తైన చుట్టూ జోయాస్ తోనే సాధ్యం శ్రీ గురు యో ఐ డ్రీమ్ సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క క్షేత్రాన్ని వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా చందిప్ప దేవస్థానం వారు ఈ కార్తీక మాసం పురస్కరించుకొని స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు ఇక్కడ చూసుకున్నట్టయితే పదకొండవ శతాబ్దంలో చాళుక్య రాజులు స్వామివారిని అభిషేకించుకున్నటువంటి శివలింగం ఇక్కడ ఉంది ఇదే అనమాట శివలింగం ఇక్కడే స్వామివారికి చాళుక్యరాలు అభిషేకించుకొని వారి యొక్క యుద్ధంలో గెలిచి మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకున్నటువంటి శివలింగం ఇక్కడ స్వామివారికి బ్రహ్మసూత్రం ఉంటుంది ఈ యొక్క బ్రహ్మసూత్ర విశిష్టం ఏమిటంటే మీరు ఎలాంటి కార్యక్రమం చేసినా కానీ ఈ క్షేత్రంలో ఈ క్షేత్రాన్ని ఒకసారి సందర్శించుకున్న కోటిసార్లు సందర్శించుకున్న పుణ్యఫలం వస్తుంది స్వామివారికి ఒకసారి అభిషేకం చేసుకున్నా కానీ కోటిసార్లు అభిషేకం చేసిన పుణ్యమలొస్తు పుణ్య పుణ్యఫలం లభిస్తుంది ఈ యొక్క క్షేత్రంలో ఒక్కసారి అన్నదానం చేసినా కానీ కోటిసార్లు అన్నదానం చేసిన పుణ్యఫలం ఇక్కడ స్వామివారు ఆ భక్తుల ఇవ్వడం జరుగుతుంది కావున ఈ యొక్క క్షేత్రాన్ని కూడా ఈ కార్తీక మాసం మొత్తము కూడా నా కార్తీక మాసో నమో నమోమాస అంటారు అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం ఇంకోటి లేదు కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి కార్తీక మాసాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకొని స్వామివారిని దర్శించుకొని స్వామివారిని అభిషేకించుకొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము ఓం నమ శివాయ ఓం నమ శివాయ శ్రీ మరగతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమ మహాదేవ జగద్రక్ష మరగతలింగ మహారక్ష మనకు అన్ని మాసంలో విశేషమైనటువంటి మాసం ఈ యొక్క కార్తీక మాసం కార్తీక మాసంలో చేసినటువంటి శివనామస్మరణ పుణ్య పుణ్యనది స్నానాలు జపాలు తపాలు అలానే వన భోజనాలు ఇవన్నీ కూడా మనకు అంతులేని ఫలితాన్ని ఇస్తాయి అంటే మన జన్మ జన్మలను చేసినటువంటి పాపాలను ప్రక్షా ప్రక్షాళన పొందినటువంటి మహామాన్విత మాసమైనటువంటి మాసం ఈ యొక్క కార్తీక మాసం కార్తీక మాసంలో శివుణ్ణి స్మరించిన శివనామస్ చేసిన శివుణ్ణి అభిషేకించినా కానీ సకల పాపాలు తొలగి అంతగుణంగా మంచి జరుగుతుంది ఈ యొక్క దేవాలయం మనకు ఉదయం ఐదు గంటలకు తెరిచి స్వామివారికి అభిషేకాలు అనేటివి చేస్తాము ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి ఉదయం ఆరు ఐదు గంటలకు సుప్రభాత సేవ తదనంతరం అభిషేకాలు ప్రారంభమవుతాయి కంటిన్యూగా ఆరు గంటల వరకు అభిషేకాలు అనేటివి జరపబడతాయి ఎవరు భక్తులు వచ్చినా స్వామివారికి ఇక్కడ తమ హస్తాలతో అభిషేకాలు అనేటివి చేసుకోవచ్చు ఓం నమశ్వా భక్త మాయేశ్వరులందరికీ తెలియని మేము అనగా ఇక్కడ సోమవారం అలాగే పౌర్ణమి రోజు విశేషమైనటువంటి భక్త సందోహం ఉంటుంది కాబట్టి అందరూ కూడా గమనించిన విషయం ఏమిటంటే ఇక్కడ స్వామివారికి ఉదయం ఐదు గంటలకి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత ఆరు గంటల నుంచి భక్తులకు అభిషేకానికి అనుకూలిస్తారు ఆ అనుమతిస్తారు కావున ఆ యొక్క అనుమతి ఉదయం తొమ్మిది నర గంటల వరకు అభిషేకా అభిషేకానికి అనుమతిస్తారు కాబట్టి రావాలి అనుకున్న భక్తులు ఆ సమయము లోపే వచ్చి స్వామివారిని అభిషేకించవలసిందిగా కోరుతున్నాము ఆ తొమ్మిది తర్వాత స్వామివారికి అలంకార దర్శనం మాత్రమే ఉంటుంది భక్తులు గమనించగలరు ఓం శివాయ ॐ श्री गणेश शारदा गुरुभ्यो नमः आरह ॐ देवीं वाचमजनयन्त देवाः ताम् विश्वरूपा पशवो वदन्ति सानो मन्त्रेषु मोर्जिन्दुहानाम् धेनुर्वागस्मानुपतिष्ठुतयितु अयम् मुहूर्त शुभमुहूर्तो अस्तु वागर्धा सम्पृक्तो वागर्द प्रतिपर्तये जगदपितरो वन्दे पार्वती परमेश्वरौ ॐ सद्यो जातं प्रवद्यामि सद्यो जाताय वै नमो नमः भवे भवे नाति भवे भव स्वाहा नमः மேவாய நமோ ஜேஷ்டாய நமோ ருதிரா நம காலா நமக்கல விய நமோ விய நமோ பலாய நமோ பல பிரமாயிய நம சுவூத்த தமநாய நமோ மனோன்மனோரோரே सर्वेभ्यः सर्वे एभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात् ईशानः सर्वविद्यानाम् ईश्वरः सर्वभूतानाम् ब्रह्माधिपतिर्ब्रह्मणो धिपतिर्ब्रह्म शिवो मे अस्तु सदा शिवो 어 oh. wow. नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय भगाय त्रिपुरान्धकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः ॐ हर हर नमः सोमाय रुद्राय च नमस्ताम्राय चारुणाय च नमः य च भीमाय च नमो अग्रे पदाय च दूरे पदाय च ने चे च नमो वृक्षेभ्यो त्रिगेशेभ्यो नमस्ताराय नमः शम्भवे च मोभवे च नमः शङ्कराय च मयेष्कराय च नमः शिवाय च शिवतराय च नमस्तीर्थय च गौल्याय च नमः पार्याय च भार्याय च नमः प्रतरणाय चोत्तरणाय च मातार्याय लाद्याय च वेण्याय नमः गत्याय च प्रवाक्याय च ॐ नमो नमः ॐ पवगवनव पवगव मत्पव मानव पवगव मत्पव मद्घव मन्नव पवगव मद्धोतायच्छत् पिबिगवि नि वि पिबिगि वि मत्प्यि विमागि वि मानि वि पिबिगि वि मत्प्यिवि मध्य वि मन्नि वि पिबिगि मद्धोतायक्षत् सरिगिरिनर सरि गिरिमत्सरि मा गिरिमा न सरि गिरिमत्सरि मद्गिरिमन्नर सरि गिरि मद्धोता यक्षत् जट पटनिय जट पट मज्जट मत्पटमन्निय जट पट मज्जट मत्पटमन्निय जटपट पूर्णवायुर्वशिवं दधातु शतमानम् भवति शतायुक् पुरुषेन्द्रिय आयुष्येमेन्द्रिये प्रतिष्ठते भद्रम् कर्णे विशृणयाम देवाः भद्रम् पश्ये माक्षीर्य स्त्रीरङ्गये स्त्रीरङ्गै शुश्रुभागुवस्तनोभिः पश्येम देव इदम् यदायुः स्वस्ति न इन्द्रो रुद्रस्रवाः स्वस्ति न कूशा विश्ववेदाः ైబ్ ఐమ్ ప్లీజ్ ఫోర్ మోర్ విడియోస్ ప్లీజ్ లైక్ చులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ చేసుకున్న ైబ్ చేసుకున్నారు మీరైతే గంట గుర్తు గుర్తుకొచ్చు ఫార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సబ్స్క్రైబ్ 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 ప్లీజ్ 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 మీడియా డు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.